ఈ ఐదు విషయాల్ని చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఎక్కడైతే మనకి అవసరమైనప్పుడు రుణం ఇవ్వడానికి ఒక ధనవంతుడు ఉండడో, ఎక్కడైతే మనల్ని సన్మార్గంలో పెట్టి జన్మము, మృత్యువు, రోగాలు, ముసలితనం అనే నాలుగు కష్టాల నుంచి గట్టెక్కించే ఆధ్యాత్మిక గురువు ఉండడో, ఎక్కడైతే సమాజంలోని అల్లర్లని తగ్గించి దోషులను శిక్షించే రాజు ఉండడో, ఎక్కడైతే పంటలు పండించుకోవడానికి ఒక నది ఉండదో, ఎక్కడైతే మనకి రోగం వచ్చినప్పుడు నయం చేయడానికి, ఆపదలో ఆదుకోవడానికి ఒక వైద్యుడు ఉండడో, అట్టి చోట ఒక్కరోజు కూడా ఉండరాదు అని చాణక్యుడు చెప్తున్నాడు. ఎందుకంటే చూడండి, ఇందులో నేను ఒక్క ఉదాహరణ చెప్తాను. ప్రస్తుతం మనం ఎంతో మారుమూల గ్రామంలో వైద్యం సరైన సమయంలో దొరకక మరణించ మరణించిన వారిని చూస్తుంటాం పేపర్లో. సో చాణక్యుడు వేల సంవత్సరాల క్రితమే ఈ పాయింట్ని చెప్పాడు, మనం వైద్యం లేని చోట ఉండరాదు అని చెప్పాడు. కాబట్టి మనం ఒక వైద్యుడు ఉన్న చోట ఉండాలి, ఒక నది ఉన్న చోట ఉండాలి. మీరు గమనిస్తే ఎక్కడ నది ఉంటుందో అక్కడే నాగరికత డెవలప్ అయింది. నెక్స్ట్ ఒక ధార్మికుడైన రాజు ఉన్న చోట ఉండాలి. తర్వాత ఒక ఆధ్యాత్మిక గురువు, మనకి పరంపరలో వచ్చిన ఒక ఆధ్యాత్మిక గురువు ఉండే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ ధనవంతుడు మనకి అవసరమైనప్పుడు సహాయము ఇచ్చిపుచ్చుకోవడానికి ఉండాలి. ఈ ఐదు చాలా ఇంపార్టెంట్. ఈ ఐదు లేని చోట ఒక్కరోజు కూడా ఉండడం శ్రేయస్కరం కాదు. ఈ వీడియోని మీ మిత్రులు, బంధువులకి షేర్ చేయండి.